ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే మీకు లైవ్లో ఇంట్లోనే Popcorn ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దానికోసం నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తున్నాను, చూసేయండి. చూసారు కదా, ఈ డబ్బా డబ్బాలో అయితే నేను స్టోర్ చేసుకుంటాను. ఇవి మనకి ఇంట్లో పండిన Popcorn అన్నమాట. చూడండి, ఈ విధంగా మనకి Popcorn కండలు అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం వలవకుండా స్టోర్ చేసుకున్నామంటే మనకి పురుగు పట్టకుండా ఉంటాయన్నమాట. చూసారు కదా, సీడ్స్ మీకు నార్మల్ దానికి Popcorn దానికి తేడా కనిపిస్తుంది కదా, ఇలా ఉంటాయన్నమాట. ఇప్పుడు వీటిని మనం Popcorn ఎలా చేయొచ్చో చూద్దాము. వీటిని మనం ఒలుచుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా ఒలిచేసుకోవాలి. మొత్తం మనకి ఎన్ని కావాలో అన్ని Popcorn గింజలు అయితే ఒలిచేసుకోవచ్చు. మనకి బయట కొన్న వాటిలో ఆయిల్ వేసి ప్యాకెట్స్ అమ్ముతూ ఉంటారు కదా, ఆయిల్లో నానబెట్టినట్టు ప్యాకెట్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి. ఇలా మనం నానబెట్టే పని లేకుండా డైరెక్ట్గా అప్పటికప్పుడైతే చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా గింజలను అయితే ఒలుచుకోవాలి. చూడండి, ఈ విధంగా గింజలను అయితే ఒలుచుకోవాలి. ఇప్పుడు వీటిని మనం Popcorn అయితే ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. చూడండి, ఈ విధంగా పాన్ అయితే తీసుకోవాలి. ప్యాన్ తీసుకుని మీరు తీసుకున్న గింజలకి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ మాత్రం ఆయిల్ అయితే ఉండాలి. దీనిలో ఇప్పుడు మనం వేసుకున్న గింజల్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ గింజలకి కొద్దిగా ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఉప్పుని యాడ్ చేసుకుందాము. చూడండి, ఇదిగోండి, ఈ విధంగా చూసుకోవాలి. ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందాం. దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందామండి. దీని మీద ఇట్లా నార్మల్ మూతనే పెట్టేసుకోవాలి, కుక్కర్ మూత అయితే అవసరం లేదు. ఇప్పుడు ఫ్లేమ్ని చక్కగా మీడియంలో పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉంచుకున్నామంటే మనకి Popcorn అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా మీకు ఊర్లో పండినవి కానీ బయట దొరికేటట్లయితే తీసుకొని ఈ విధంగా స్టోర్ చేసుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వెంటనే చేసేసుకోవచ్చు అన్నమాట. మనకి అచ్చంగా బయట కొనుక్కున్న వాటిలాగే చక్కగా పువ్వుల్లాగా వస్తాయి.
హాయ్ అండి, హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసారు కదా, మన Popcorn అయితే స్టార్ట్ అయిపోయింది. సౌండ్ వస్తుంది కదా, మీకు వినిపిస్తుందనే అనుకుంటున్నాను. మనకి ఒక టూ మినిట్స్లో అయితే మనకి Popcorn అయితే రెడీ అయిపోతుందండి. మనకి సౌండ్ ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పుడు తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. సౌండ్ అయితే ఆగి సౌండ్ అయితే ఆగిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేద్దాము. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. మీకు చూడండి, చూడండి మన Popcorn అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, యమ్మీ యమ్మీ Popcorn అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఈ విధంగా మీకు దొరికినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి చూడండి, పువ్వుల్లా వస్తాయన్నమాట, చాలా బాగుంటాయి. అచ్చం మనం బయట కొన్న వాటిలాగే ఉంటాయన్నమాట. ఎంత పెద్దగా విచ్చుకున్నాయో చూసారు కదా. అంతేనండి, చూసారు కదా, మన Popcorn అయితే రెడీ అయిపోయింది. ఓకే అండి, మరో మంచి లైవ్తో మళ్ళీ కలుద్దాం.